భోజనం చేసింది ఎలుకనో కప్పనో తిన్నది. దీన్ని స్టమక్ లో చూస్తున్నారా, ఆహారం ఉంది ఇది.
కదలరాలే దానికి.
సో చూడండి,
పింజర పడినది.
ఒర్రకు వచ్చిన లాస్ట్కి వచ్చి ఇప్పుడు పెంజర్ అంటున్నావు.
రక్త పంజరం మరి ఇది కాదని ఎవరు చెప్పారు?
అప్పటి సంది ఫోన్ చేసి ఏ ఒర్రకన్నా ఆగు.
రక్త పంజరం కాదని వాళ్ళు అన్నారు.
సరే మాట్లాడుకో.
లేదు, కాదని వాళ్ళు అన్న చెప్తున్నారు.
ఏ నాకు తెల
Hey guys, welcome back to Munna Snakes YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి జన్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. So Indian sorry Indian Russell's viper snake. So ఇక్కడ ఉంది, చాలా బిగ్ సైజ్లో ఉంది. డిసెంబర్ జనవరిలో మేల్ ఫీమేల్ స్నేక్స్ ఎక్కువ తిరుగుతుంటాయి అన్నమాట. సో ఒక స్నేక్ వెనకాల, ఫీమేల్ స్నేక్ వెనకాల టూ మేల్స్ కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే ఇది మీటింగ్ సమయం కాబట్టి. సో గైస్, అవి ఈ టైంలో మీటింగ్ మీటింగ్ చేస్తానన్నమాట. మీటింగ్ చేసిన తర్వాత ఒక వన్ టూ మంత్స్ తర్వాత అవి పిల్లలు అనేవి హ్యాచింగ్ అవుతుంటాయి అన్నమాట. సో సుమారు అవి పిల్లలు యావరేజ్గా ఫార్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఫార్టీ నుంచి సిక్స్టీ సిక్స్టీ త్రీ వరకు కూడా పిల్లల్ని జన్మించే అవకాశం కూడా ఉంటుంది. సో చాలా విషపూరమైన పాము. ఇప్పుడు దాన్ని అయితే మిమ్మల్ని చూడ చూపించబోతున్నాను. యాక్చువల్ ఏంటంటే నాది కెమెరా లైట్ లేదు. సో ఇక్కడ మా దగ్గర ఒక చిన్న లైట్ ఉంది, దీంతో మేమైతే రెస్క్యూ చేస్తున్నాం. సో గ్యాస్ చూపిస్తాను రండి. Russell's viper
ఇటు జరుగుంటే అది ఎటు వచ్చేది తెలియదు చెప్తున్నాను.
ఫస్ట్
నాకు ఆ పామును చూస్తే భయం పట్టింది నిజంగా. అది ఎంత పెద్దగా ఉందో. ఇటు నేను పట్టుకుంటా, నీకు భయం పడుతుంది.
చలో ఆజా.
ये कहीं पूछी
ఏ లాలా జెండు బామ్ ఇధర్ లా.
అయ్యి నేను
ఇగో కవర్ చేయండి పాపం పడవాలి ఒక వీడియో తయారు కావాలి.
సరే సరే సరే,
అవ మధ్యలో ఉంది.
ఇధర్ ఖరీబా
అంతే ఉంది, ఇంకో రోగం కనబడ్డది.
స్ట్రేట్.
అవ రెండింటి మధ్యలో ఉంది. అవ
ఇదిగో ఇక్కడ ఇదిగో.
ఆయన కట్టి పెట్టింది. అవ కనిపించింది. అవ కింద వన్నది. అవ చూసినా. అవ
సో డైరెక్ట్ అదేంది హెడ్ అయితే క్యాచ్ చేస్తాను నేను. ఖరీబా
పెంజర్ లేకుండా
పెంజరనే పెంజర లాగా కాదు, పెంజరనే దాదా, అది పెంజర లాగా కాదు అది.
పెంజరమేనా?
సో తమ్మ ఇట్రా ఒక్క నిమిషం అన్నారు, జరుగు కెమెరా థోడా బాజు పర్.
పట్టుకుంటా కన్నయ్య అది పట్టుకో. కట్టేసినావా మూతి?
హెడ్ క్యాచ్ చేసినా కానీ ఇది పక్కడు, ఈ హ్యాండ్ గ్లాస్ పక్కడు, తాళం లోపల పెట్టే పెద్దన్న.
వీడియో తీ నువ్వు.
ఖరీబా ఖరీబా ఇవన్నీ నీళ్ళెందుకు పోసారు ఇక్కడ?
ఏంది
వా- వాళ్ళే నీళ్ళు పోస్తా వెళ్ళిపోతుందేమో అని.
నీళ్ళు పోసినా నేనే పోతుందని.
మస్తు ఉంది.
ఎంతమంది వస్తలేదు ఫోన్ వస్తలేదు
మరి ఏం చేస్తున్నారు? అది ఎట్లున్నది పాము చూడు,
నీ కూతురికి
మాకు.
పిల్లలు ఉన్నారు.
వస్తలేదు మరి ఎందుకే క్యాన్సల్ అవుతుంది,
అది మస్తు పెద్దగా ఉంది అమ్మ.
ఎంత మంచిగా లేదచ్చు అనుకుని ఎంత దిగుతుందని భయం పట్టింది.
క్యాన్సల్ అవుతుంది. ఒక ఫోటో తీయవు వాళ్ళు పంపియే ఆ వీడియో. సుశీల వీడియో తీయను.
చూసిన సాయి ఎట్లున్నదో చెయ్యకు.
ఫోటో వస్తలేదు అంటే నా ఫోన్కి ఏమైంది ఇప్పటికి?
అదేం పాము చూడు, పట్టుకున్నావా? నేను చూపించద్దా వీడియో?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
నా ఫోన్ వస్తాను లేదు,
ఉండి ఇటు వచ్చినాక చూపిస్తారా?
కెమెరా వస్తలేదు.
కొద్దిగా మిస్టేక్ అయినా.
పెద్దగా ఉంది కానీ కెమెరా వస్తలేదు. సీనన్న నువ్వు వీడియో తీస్తున్నా
నేను నువ్వు నాది ఇదే పెట్టిన.
ఫోన్ అన్నది కదా.
ఓకే గాయస్,
ఒక్క నిమిషం పట్టుకొని అగో మెల్లిగా మెల్లిగా జాగ్రత్త.
ఈ పాము కరిస్తే అగో అగో ఏమైంది?
చుట్టుకుంటుందా పాము?
ఒక్క నిమిషం అండి, ఇట్లా వీడియో మంచిగా స్ట్రైట్గా
ఒక్క నిమిషం.
ఇగో ఈడికి రా స్వామి.
పట్టండి.
Okay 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 okay.
గిడ మన ఇల్లు ముందట.
ఏ హ్యాండ్ గ్లౌజ్ ఒక దగ్గర పెట్టాలి, ఏం కాదు.
చిన్న పెద్దగా ఉందా అది?
చూసినా చెయ్యొద్దా ఫోన్ దానికి?
చూపించావా ఒకసారి? ఇట్లా స్ట్రైట్గా
చూపిస్తాడు. అంటే వదినే చూద్దురా.
ఇగో ఒకసారి చూస్తుండా, ఎటు పోయిండు? ఉన్నాడా లైన్లో ఉన్నా?
అమ్మాయి
అమ్మ ఎన్ని మచ్చలు ఉన్నాయి అమ్మో.
బ్యాట్ కొట్టుండ్రా.
సో చాలా సో గైస్ మీరు చూస్తున్నది, ఒక్క నిమిషం మీరు
కనబడుతుందా?
ఓకే సరే మాట్లాడు.
మాట్లాడేటప్పుడు ఒక మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగండి తమ్ముడు, ఒక్క నిమిషం బేబీ,
తలిపోయింది
ఒక్క నిమిషం ఆగండి మేడం, అరే మీరు ఆగండి.
మాట్లాడట మాట్లాడకుండా
సో గైస్ మీరు చూస్తున్నది ఇండియన్ రసల్స్ వైపర్ స్నేక్. చాలా డేంజర్ అయిన పాము. ఈ స్నేక్స్ లో విషం హెమోటాక్సిక్ వెనం ఉంటుంది. సో విషం అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది కరిచిన తర్వాత మనిషి వన్ టూ అవర్స్ లోపట్ల చనిపోతాడు. సాధారణంగా హండ్రెడ్ పర్సెంట్ నుంచి మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మనిషి బతకడు, చనిపోతాడు. సో దీని యొక్క టీత్ మాత్రం ఒక ఇంచ్ ఉంటాయి. జీరో పాయింట్ త్రీ సెకండ్ల బైట్ చేస్తుంది. బైట్ మాత్రం గట్టిగా ఉంటుంది ఇది. ఓయ్ ఇగో చూస్తున్నారా, దీని యొక్క కూరలు చూడండి, రెడీ పెట్టేసింది ఇది. అంటే ఏ కొద్ది మిస్టేక్ అయినా సరే కానీ నన్ను వేసేస్తుంది ఇది. సో ఈ స్నేక్ మేలా ఫీమేలా చూద్దాం.
అది
గాయస్
ఓకే.
మేల్ స్నేక్ ఇది, మేల్, యా మేల్ స్నేక్ ఇది.
మేలా ఫీమేల్ కాదు.
సో దీని యొక్క టీత్ చాలా పెద్దగా ఉంటాయి. చాలా మంది అంటుంటారు ఇది కొండ చిల్వ అంటుంటారు.
ఉండొచ్చు.
సో కొండ చిల్వ కాదు, కొండ చిల్వ ప్యాటర్న్స్ మాత్రం ఆర్మీ కలర్లు ఉంటాయి. నేను కొన్ని వీడియోలో కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్గా చూపించిన కొండ చిల్వ ప్యాటర్న్. కొండ చిల్వ అంటే ఎట్లుంటుంది, దీని యొక్క ఫేస్ చూడండి, కొండ చిల్వ ఫేస్ చూడండి. ఆ ముంగట మూతి మొత్తం రెడ్గా ఉంది, పొడుగుంది. దాని యొక్క ప్యాటర్న్ కూడా గమనించండి, అది ఎట్లా ఉంది చూస్తున్నారా
ఏది పెంజర పాడైంది దీని
అది. సో గైస్ ఇది రసల్స్ వైపర్, ఇది ఎట్లా ఉంది చూడండి.
రక్త పెంజర్ పడగాను.
పెంజర పాడైంది అది.
ఒర్రకు వచ్చిన లాస్ట్ వచ్చి ఇప్పుడు పెంజర్ అంటున్నావు.
రక్త పంజరం మరి ఇది కాదని ఎవరు చెప్పారు?
రక్త పెంజర్నే మరి.
రక్త పంజరం కాదని వాళ్ళు అన్నారు.
అప్పటి సంది ఫోన్
ఏ ఒర్రకన్నావు సరే మాట్లాడు.
ఆహా లేదు కాదని వాళ్ళు అన్న చెప్తున్నారు.
ఏ నాకు తెలియక నేనన్నా కదా దాన్ని.
అక్కడ కనిపిస్తుంది స్క్రీన్లో చూస్తున్నారా?
వాళ్ళకి ఇచ్చే.
ఇది వచ్చేసి Russell's viper snake. Russell's viper ఏ ఏ విధంగా చూసారు కదా. సో ఈ టూ స్నేక్స్ ఒక డిఫరెంట్ ఏంటంటే దాని యొక్క ప్యాటర్న్, దాని యొక్క చర్మం కూడా చూడండి ఎంత హెవీగా కనిపిస్తుంది. దీని యొక్క ప్యాటర్న్ పైన చూస్తున్నారా, ఇది రుద్రాక్ష మాల మనం వేసుకునేది మెడల్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఎయిట్ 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 ఆకారంలో ఉంటుంది. సో ఇది మంచి భోజనం చేసిందమ్మా. ఇది ఇది భోజనం చేసింది, ఎలుకనో కప్పనో తిన్నది. దీని స్టమక్ లో చూస్తున్నారా ఆహారం ఉంది. ఇది
మచ్చలు.
ప్రశ్న వారం అవుతుంది. ఎట్లా ఇంటికి యాడికి కొంత పానం ఆరోగ్యం లేదు.
రక్తపింజర ఇది బాగా డేంజర్ అయిన పాము ఇది.
డేంజర్ బాగా
సో ఈ పాము కరిస్తే సాధారణంగా మనిషి బతకడు,
పాటలనే పోతారు. అవును,
మ్యాక్సిమం అయితే మనిషి బతకడు.
బతకరు.
హలో सांप पकड़ मैं बाद में से करता हूँ, ठीक है पापा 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 पापा।
రక్త పింజర అది ఎక్కడ ఇక్కడ నుంచి అక్కడి నుంచి వచ్చింది. దేవుడి చిత్తం ఇంక వచ్చింది ఆ కాన్నే ఉన్నది.
ఇగో ఇక్కడ నుంచి వచ్చిందట, ఇవి ఇటు వస్తుంటే ఈడ చూసుకున్నది.
అర్ధ గంట గంట నుంచి కావాలి కాసిన
ఈడికి వచ్చింది సుశీల ఇక్కడ నుంచి.
సో డబ్బా ఒక సంచి కావాలమ్మా, ఒక సంచి కావాలా?
ఇస్తా బియ్యం సంచి తేపోరా కన్నయ్య.
బియ్యం సంచి తీసుకురండి.
ఇంటికి అది తీసుకోతావా
కన్నయ్య
कुछ काड़ी बीड़ी वहाँ से ला रहे बट
బాయ్?
బియ్యం సంచి
कुछ काड़ी झाड़ की काड़ी वाले क्या
తీసుకోపోకుండా ఉంచుకోమంట నీకు సాయి?
తీసుకోవాలనే ఫోన్ చేసిన నేను.
సాయి మీ ఇంట్లో ఉంచుకోమంట.
नहीं, वो काड़ी लेके जाता बस हम।
ఉండను, ఏమవుతుంది?
ఆ? ఆ సాయి గడ్డి ఇచ్చిపో కొద్దిగా.
సంచి పెట్టు.
పట్టుకుంటాడు, ఫోటో దిగుతాడు, దిగురా దాన్ని పట్టుకొని అందరినీ పట్టుకోను కొండ సిల్వ లెక్క
ఆ నాన్న, మా సాయి గడ్డి ఈ ఫోటో దిగుతాడు.
ఇదేమన్నా ప్లాస్టిక్
స్ట్రేట్ గా పట్టు నాన్న, ఒక స్ట్రేట్ గా పట్టు, ఒక ఫోటో ఒక ఫోటో తీద్దాం ఇట్లా స్ట్రేట్ గా పట్టు.
స్టేట్ పడితే
ఇదిగో ఇదిగో దీని కూరలు చూడండి.
ఇట్లేనా? తీయని అందరిని
ఆల్రెడీ మీ ఊర్లో ఒక రెండు మూడు సార్లు పట్టింది దాదా.
పట్టినావు పట్టినావు
ఆడ దాబా మీద ఒకటి పట్టినా, అక్కడ ముంగడు ఒకటి పట్టినా.
గా డాబా మీద నందిపేట నందిపేట.
నందిపేట మాది. యూట్యూబర్
ఏ channel bye?
Munna Snake Rescuer అని సెర్చ్ చేస్తే వస్తుంది.
నీదెనకపోవడేందిరా?
చలో జరుగురు, కొద్ది పక్క జరుగు
ఫోన్ ఫోన్
కూరలు కూరలు
జరుగురు.
పట్టటి ధైర్యం ఉండాలన్నా పట్టచ్చు.
ఎవరికైనా చనిపోవాలనుకుంటే ఈ పాముని పట్టుకొని చనిపోవచ్చు.
పట్టుకొని ఫోటో దిగచ్చు.
అది కడితే వేసిందనుకో.
లావణ్య పాము పట్టుకుంటూ లావణ్య. ఇగో దించుతా దించుతా అబ్బా అబ్బా జాగ్రత్త నువ్వు మున్నాబాయ్.
అవునవును, సరే సరే సరే, గడిస్తుంది చూడు.
ఇట్లా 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 సూపర్ ఫుడ్ ఆయనకి
నువ్వు కూడా
చాలు.
ఖతర్నాక్ వస్తుంది ఇట్లా.
పిల్లగాళ్ళు ఉన్నారు, భయపడతారు.
ఆలు
మీరు కెమెరా తెచ్చినట్టుకే హైలైట్.
మీరు కొద్దిగా దూరం జరిగితే మంచిగా ఉంటుంది దాదా. దూరం దాదా ఇప్పుడు పట్టేసుకుంటుంది, ఎందుకంటే మీకంటే ఎక్కువ భయం మాకు కూడా ఉంటుంది దాదా.
పామంటే ఉంటాయి ఉంటాయి ఎవరికైనా ఎందుకుంటాయి పామంటే.
అందరు పిల్లలు ఉన్నారు, బంద్ చేసి.
ఏ ఆగు, ఎందుకు ఆగమవుతున్నారా?
ఇళ్ళకెళ్ళి పాపం కుక్క మురిగింది, కాయల కుక్క నా దగ్గరనే ఉన్నది.
ఎందుకు మళ్ళా ఆట ఆడిచ్చు
ఆ కుక్క చూసింది ఫస్ట్.
మాట కాదు, పెట్టేయమంటున్నా నేను.
పిల్లలు ఉన్నారు కదా.
పిల్లగాళ్ళు ఉన్నారు, భయం పడతారు అంటున్నా.
అందులోకెళ్ళి ఇళ్ళకెళ్ళి
మరి నేను
దించింది. పండుకో బతుకో తల్లి, దొరికిన సంతోషం. శివ ఓం నమ శివ. ఎంత మస్తున్నది. పోల్స్ చేస్తున్నా అవసరం లేదు.
ఏమన్నా.
ఇంకా అందులోకి ఏడబోయింది అదంతా ఏడ వెతకాల్సి వస్తుంది అనుకున్నా అంటే నేను తెలుసా చెప్పిందా?
కానీ మనం చూస్తున్నాం, నాన్నే ఆగింది అది.
నేను అన్న ఇండ్లనే ఉన్నదా అంటే ఇళ్ళనే ఉన్నదా అని, కాకపోతే ఇవన్నీ గాడు ఉన్నదని చెప్పింది.
సో కట్టె తాడు తీసుకురండి,
ఆడ లేదు, ఈయనే వన్నది అది.
ఇస్తా ఇస్తా.
తాడు తాడు
అది ఈయనే వన్నది.
తాడు కానీ ఒక క్లాత్ ఉంటుంది.
మస్తు కనిపిస్తుంది నాకు.
ఇది ఇక్కడ తెచ్చి మొట్ట చేపలు.
అంత అయిపోయినాక వచ్చినావు పట్టు. మొట్ట చేప అంతా అల్ల పెట్టినాక వచ్చినావు.
ఇది కవర్
పెద్ద చేప వలల కాను.
ఏయ్.
ఏయ్, భయం పడతారు.
ఒక్కడ వస్తున్న రోగం చూడవా?
చంపలేరు పాలంటే మనం అటు వేసేటేసి.
అందుకని అక్కడ వాళ్ళు తింటారు కదా దుబాయ్
రక్తపింజరం అది ఏమనుకుంటుంది? కుడితే తిరగదు.
ఉన్నది నా దగ్గర వస్తారు మన ఊరికి పాములు పట్టు పట్టకుండా
ఉంచాలి, ఉండాల, ఉండాలి, ఉండాలి నంబర్.
యూట్యూబ్లో యూట్యూబ్లో మున్నా ఈ మున్నా స్నేక్
అవన్నీ ఆడికి వెళ్ళి వచ్చిండ్రు.
ఉండాలా ఇట్లాంటి నంబర్?
యూట్యూబ్లో Munna Snake Rescuer అని సెర్చ్ చేస్తే వస్తుంది.
ఏ మంచి చూపెట్టు చిట్టమ్మ.
ఎంతసేపు అట్లా వచ్చింది? పదిహేను నిమిషాలలో వచ్చింది తెలుసా?
చలో,
Munna Munna rake sir
ఎంతసేపు కాదు అసలు నేను ఫోన్ చేసి.
Munna Snake Munna snake.
Munna snake అని.